ఈరోజు ప్రొద్దుటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ కంప్లైంట్స్ రావడం జరిగింది. గతంలో లాగా ఎంఆర్ఐ స్కాన్లు అలాగే సిటీ స్కాన్లు చేయడం లేదని చెప్పి ఫిర్యాదులు అందడంతో ఈరోజు ఇక్కడ వచ్చి సూపరింటెండెంట్ గారిని కలిసి మాట్లాడడం జరిగింది, చర్చించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా సమస్య ఏంటంటే ఎంఆర్ఐ స్కాన్లు అలాగే సిటీ స్కాన్లు చేయడం లేదు. గతంలో పేదవారు ఎవరు వచ్చినా వారి సమస్యను బట్టి అది ఎంఆర్ఐ అవసరమా లేకుంటే సిటీ స్కాన్ అవసరమా అని చెప్పి ఆ సమస్యను బట్టి ఇక్కడ ఆ స్కాన్లు చేసేవారు. కానీ దాదాపు వారం 10 రోజుల నుంచి ఈ స్కాన్లు తీయడం లేదు. దీనివల్ల అనేక పేద ప్రజలు ఇక్కడ నుంచి వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళు రిపోర్ట్లకు రావడం, దాని టెస్టులకు రావడం, ఆ టెస్ట్ చేయకపోవడం, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడ వేచి చూసి వాళ్ళు చేయకపోవడంతో రిటర్న్ వెళ్తూ ఉన్నారు. ఈ సంబంధించి మేము సూపరింటెండెంట్ గారిని అడిగితే మాకు పైనుంచి మాకు ఆదేశాలు అందినాయి, రాయకూడదంటున్నారంట. కేవలం ఒక ఆర్థో డాక్టరే రాయాలంట. కేవలం ఒక డాక్టర్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో? ఒకరో ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు ఉండబడిన ఆర్థో డాక్టర్లు కూడా సరిగా పట్టించుకోవట్లేదు, పేషెంట్లకు సరిగా చూడరు, మనిషిని మనిషిలా చూడకుండా ఎక్కడి నుంచో దూరం నుంచి చూస్తారు. ఎక్కడన్నా చూసామా మనం ఇలాగా? సూపరింటెండెంట్ రాయకూడదంట. సూపరింటెండెంట్ అంటే సుపీరియర్ ఆఫ్ the hospital, ఆయనే అందరికంటే పెద్ద. కానీ అలాంటి సూపరింటెండెంట్ కూడా ఈరోజు ఎంఆర్ఐ సిటీ స్కాన్లు రాయకుండా వాళ్ళని ఆంక్షలు విధించినారు. ఎవరు రాయాలంటే కేవలం ఒకరో ఇద్దరు ఆర్థో డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు 24 అవర్స్ ఉంటారా? ఏమన్నా ఎవరన్నా అత్యవసరంగా వస్తే ఎలా? ఇక్కడ కేవలం ప్రొద్దుటూరే కాదు, పక్కన చుట్టుపక్కల ఉన్న అనేక నియోజకవర్గాల నుంచి ఇక్కడ ప్రొద్దుటూరుకు వస్తారు ఈ హాస్పిటల్కు, ఎంఆర్ఐ కానీ అలాగే సిటీ స్కాన్లకు కానీ. ఈ విధంగా వీళ్ళు చేయడం, ఆంక్షలు విధించడం వల్ల అనేక మంది ప్రజలు రిటర్న్ వెళ్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు? ఎందుకంటే సూపరింటెండెంట్ గారు చెప్పేది ఏంటంటే ఆయనకు ఆదేశాలు వచ్చినాయంట, మీరేదో మోసం చేస్తున్నారు, ఇది ప్రభుత్వానికి నష్టం అంట. ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ హాస్పిటల్, ప్రజల కోసం కట్టిన హాస్పిటల్ ఎట్లా మోసం అవుతుంది, ప్రభుత్వానికి ఎటువంటి నష్టం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు గత 4-5 సంవత్సరాలని చూసుకునేట్లయితే ప్రతిరోజు 40 నుంచి 60 సిటీ స్కాన్లు అలాగే ఎంఆర్ఐ స్కాన్లు ఉండేవి. ఈరోజు కేవలం 5కో 10కో పడిపోయినాయి. ఎందుకంటే వీళ్ళు ఎవరు రాయట్లేదు. సర్జన్లు రాయకూడదంట, అలాగే సూపరింటెండెంట్ రాయకూడదంట. కేవలం ఆర్థోలే రాస్తుంటే వాళ్ళు అందుబాటులో ఉంటారా చెప్పండి? ఎవరన్నా ఎమర్జెన్సీ కేసులు వస్తే ఎవరు చూస్తారు?
అసిస్టెంట్ సర్జన్లు రాయకూడదంట. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి మీరే. ఎంతమంది ఒకరో ఇద్దరు ఉంటారు, వాళ్ళే రాయాలంట. వాళ్ళే 24 అవర్స్ హాస్పిటల్లో ఉంటారా? ఖచ్చితంగా ఇంతవరకు ఎలా జరుగుతుందో అలాగే జరగాల, యథావిధిగా కొనసాగించాలని చెప్పి మేము సూపరింటెండెంట్ గారిని కోరినాము. అవసరమైతే కలెక్టర్ గారిని, అలాగే మన మెడికల్ మినిస్టర్ ఆయనైనా కలిసి మేము ఈ సమస్యను వివరించి దీన్ని పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
రోజుకు 40 నుంచి 45సిటీ స్కాన్లు చేసే పరిస్థితి ఉన్నది.
నెంబర్ జరిగాయి
రోజుకు 40 నుంచి 45
సార్. మామూలుగా మ్యాక్సిమం పర్ డేకు 15 కంటే ఎక్కువ జరగట్లేదు.
జరగడం లేదు.
అది కూడా emergency purpose, head injuries, road traffic accidents ఏమైనా జరిగితే జరుగుతున్నాయి. మిగతా కేసెస్ ఏమైనా అబ్డమన్ పెయిన్ అబ్డమన్ జరుగుతుంది, చెస్ట్ యాక్సిడెంట్ అయ్యి ఏమైనా ఇంజురీస్ అయితే జరుగుతున్నాయి. అంతేగాని అది సార్ మెయిన్ ఎమర్జెన్సీ పర్పస్ మీద రాస్తున్నారు ఇప్పుడు అందరూ. ఎంఆర్ఐ కూడా అదే జరుగుతున్నది.
లేదు సార్, అట్లా కుదరదు సార్.
ఎంఆర్ఐ మీద మాకు ఆల్రెడీ 3 ఎంక్వైరీలు వచ్చిపోయినాయి, మీకు తెలియదు. 3 ఎంక్వైరీలు వచ్చిపోయినాయి సార్ మా మీద. 2 సంవత్సరాల నుంచి కంప్లైంట్ పెడతా ఉంటారు, ఎవరు పెడతారో మనకు తెలియదు. కంప్లైంట్ పెడతా ఉంటారు. ఏమంటే వీళ్ళు రాస్తున్నారు, కుమ్మక్కైనారు, డబ్బులు తీసుకుంటున్నారు, ఇదే పంచాయతీ.
ఇప్పుడు
అది ఇష్యూ.
సారు డబ్బు తీసుకునేది ఉంది. ఒక మెడికల్ సూపరింటెండెంట్, ఆయనకు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మైదుకూరు ఎమ్మెల్యే గారు,
సారు
అందరూ ఫోన్ మీలో అందరూ ఫోన్
కమలాపురం
నేను ఎన్నిసార్లు చేయలేదు
చేస్తారు,
ఎమ్మెల్యే గారు, అదే అందరూ ఫోన్ చేస్తారు.
సారుకు. సారుకు నేను కనీసం వారాన్ని ఒకసారి రెండుసార్లు చేస్తా.
మరి ఇంకేం చేయాలి చెప్పండి? మీరు చెప్తే మేము చేయలేము చెప్తామా? చెప్పలేం కదా.
అదే కదా, మేమైనా అదే కదా. ఇప్పుడు మేమైనా మా కోసం కాదు కదా వస్తారు. ఇందాక చెప్పినట్టు చిన్న చితక పేదవాడు వస్తాడు, అన్నా నేను ఫలానా న్యూరో దగ్గరికి వెళ్ళినా అంటారు. న్యూరో డాక్టర్ దగ్గరికి వెళ్తారు. న్యూరో డాక్టర్ ఏం చేస్తాడు, ఫలానా ఎంఆర్ఐనో సిటీ స్కానో తీసుకురమ్మని చెప్తారు.
రాస్తారు, ఇక్కడికి వస్తారు, ఓపీ తీసుకుంటారు.
అప్పుడు బయట చేసుకోలేరు కదా, 10-15 వేలు ఖర్చు అయ్యేది.
అదే
అందుకని మా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా చెప్పండి సార్ అంటే మేము సార్ చెప్తాం, సార్ చేస్తారు. అంతే కదా. సార్ చేసుకునేది ఏముంది, 5-6 సంవత్సరాల నుంచి లేని సమస్య ఈ రోజు ఎందుకు వచ్చింది?
సారు రాస్తున్నారు, మీరే రాస్తున్నారు అంటే మీరే రాస్తున్నారంటే ఇంకా సూపరింటెండెంట్ గారు రాయక ఎవరు రాస్తారు?
సూపరింటెండెంట్ రాకుండా ఎవరు రాస్తారు?
అదే కదా సూపరింటెండెంట్ గారు.
ఆయన సుపీరియర్, సూపరింటెండెంట్ అంటే సుపీరియర్ గవర్నమెంట్ హాస్పిటల్కు.
మరి ఒక ప్రొద్దుటూరు జిల్లా హాస్పిటల్కు
350 పడకలు ఉన్న హాస్పిటల్లో ఆయనకు సుపీరియర్. ఆయన ఇంటి కోసం రాయడం లేదు కదా.
మీరు రాయకూడదు అంటాను.
రాయకూడదంటే ఎట్లా?
జాయింట్ కమిషనర్ మీరు అట్లా రాయకూడదండి,
పెట్టమని చెప్పండి. అలాగే స్పెషలిస్టులను 10 మంది న్యూరో డాక్టర్లను, 10 మంది ఆర్థో డాక్టర్లను పెట్టమని చెప్పండి.
స్పెషలిస్ట్ పెట్టాలి కదా మరి.
ఓపీలు కూడా పెరుగుతాయి, మీరు ఇష్టం ఉంటే రాసుకోమని చెప్పండి. ఇట్లా డాక్టర్స్ లేక, ఇక్కడ సిబ్బంది లేక మీరు ఇష్టం వచ్చినట్టు మీరు రాయొద్దంటే ఎట్లా రాయకుండా ఉంటారు? ప్రజలు ఎంతమంది రిటర్న్ పోతా ఉన్నారు? గత 4-5 రోజుల్లోనే నాకు కనీసం అంటే ఓ 10 మంది దాకా ఫోన్లు చేశారు. ఇట్లా మేము వచ్చినాము, దాదాపుగా పొద్దు నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేసాం, మాకు రాయట్లేదు, చేయట్లేదు, మేము రిటర్న్ వెళ్ళిపోతామని చెప్పి అటు పులివెందుల నుంచి వస్తున్నారు. జమ్మలమడుగు కానీ, ఇటు మైదుకూరు కానీ, చాగల్మర్రి కానీ, ఆళ్ళగడ్డ కానీ, ఈ సైడ్ ఇన్ని ఏరియాల నుంచి వస్తా ఉంటే మాకు చేయడానికి ఇబ్బంది ఏముంది, నష్టం ఏముంది?
మీరు రాయొద్దని అంటే ఒక జాయింట్ కమిషనర్ గారు సూపరింటెండెంట్ గారిని పట్టుకొని మీరు రాయొద్దండి, ఎందుకు రాసినారు, ఏడ చూసినా మీయే ఉన్నాయంటే ఇంకా సార్ ఉండారు. ఇప్పుడు తాలూకాలో
ఇప్పుడు సంబంధించిన డాక్టర్లు లేనప్పుడు ఆయన తీసుకుంటారు ఛార్జ్.
తప్పదు,
మీకు డాక్టర్లు ఉంటే డాక్టర్లే రాస్తారు కదా.
అదే కదా.
ఆ స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటే స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గర ఓపీ చేసుకొని రాయించుకుంటారు. ఆయన లేకుంటే ఏం చేస్తారు?
ఉన్న సంబంధికులు రాయట్లేదు, ఆర్థోపెడిక్ రాయట్లేదు.
సూపరింటెండెంట్
వాళ్ళు ఇండికేషన్ ఉంటే
ఆయన ఆర్థోపెడిక్ కనీసం టచ్ కూడా చేయరంట పేషెంట్లకు, మనుషులు వాళ్ళే చూడరంటారు.
అది
దానికి ఎవరేం చెప్తారు? అంత దూరం కూర్చోబెడతారంట. ఎవడన్నా ప్రపంచంలో ఆర్థోపెడిక్ డాక్టర్ అంత దూరం నుండి చూస్తాడా? బోన్ అన్నాక హోల్డ్ చేసి ఏమైంది, ఎక్కడ పోయింది అని చెప్పి చూస్తారు, టచ్ పాయింట్స్ ఆర్థో అనేవారు. సార్ ఏది ఏమైనా మీరు యథావిధిగా జరపాలి సార్. ఇది పబ్లిక్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, ప్రజల కోసం చేస్తున్నాము. ఇది మీరు చేసేది కాదు, మేము చేసేది కాదు, ప్రజల కోసం చేస్తున్నారు. అది మీరు నిస్వార్థంగా మీరు చేస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. ఏదేమైనా మేము పై అధికారులకు కూడా కలెక్టర్ గారి దృష్టికైనా తీసుకెళ్ళి ఈ సమస్యను మేము వారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తాం. మీరైతే మీ వంతు ప్రయత్నంగా మీరైతే మీరు కొనసాగించాలి సార్. ఏ పేషెంట్ అయినా రిటర్న్ వెళ్ళకూడదు, అది మా డిమాండ్.
ఓకే, తప్పకుండా.